హాయ్ అండి, welcome to Sowji Sri lifestyle vlogs. ఈరోజు మనం Homemade Ghee ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పదండి. ఇదిగోండి, నేను స్టవ్ మీద పాలు కాస్తున్నానండి. నేను తీసుకున్న ప్యాకెట్ విశాఖ డైరీ వాళ్ళది పాస్చరైజ్డ్ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి. నేను ఆ ప్యాకెట్ వేయించుకుంటాను. ఆగండి, పాలు కాగని కదండి, చక్కగా మరుగుతున్నాయి. చక్కగా స్టవ్ ఆఫ్ చేసుకొని నేను వాటిని చల్లారేంత వరకు ఉంచుకుంటానండి పక్కన. చల్లారనియండి. ఇప్పుడు నేను తీసుకొని వెళ్ళి వీటిని ఈ పాలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పదండి, ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇవి మళ్ళీ నేను రేపు మార్నింగ్ తీస్తాను. అప్పుడు దల్సరిగా మేగడ కడుతుంది, ఇంకా దల్సరిగా. ఇగోండి, ఇది నెక్స్ట్ డే మార్నింగ్. చూసారా ఎంత దల్సరిగా కట్టిందో మేగడ. నేను మీకు తీసి చూపిస్తాను ఉండండి. ఇది నేను స్టోర్ చేసుకుంటున్న డబ్బా అండి, మేగడ స్టోర్ చేస్తున్న డబ్బా. ఇప్పుడు దాంట్లోకి వేస్తాను చూడండి. చూసారా అండి ఎంత దలసరిగా వచ్చిందో నిన్నటికి ఇవాళకిను. ఈ విధంగా స్టోర్ చేసుకుని పెట్టుకోవాలండి. నేను డైలీ అదే విధంగా స్టోర్ చేసుకుంటానండి నేను. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇదిగోనండి, నేను కలెక్ట్ చేసి పెట్టుకున్న నెయ్యి. ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి కలెక్ట్ చేసి పెట్టుకున్న నెయ్యి అండి. ఇది ఫిల్ అయిన తర్వాత మళ్ళీ నేను దీంట్లో స్టోర్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు దీన్ని మనం ఎలా తీసుకోవాలి, వెన్న ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇదిగోండి, ఇలాంటి పెద్ద తెప్పాళ్ళు ఒకటి తీసుకొని దీంట్లోకి మొత్తం అంతా కూడా వేసుకుందాము. ఈ మాత్రం వచ్చిందండి నాకు. ఇప్పుడు దీన్ని ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు దీంట్లోకి మనం తగినన్ని నీళ్లు పోసుకొని, కవ్వం ఉంటుంది కదండి, మజ్జిగ కవ్వం, దాంతోనే మనం తీసుకోవచ్చు. ఇలా చిలుక్కోవడమే. వెన్నపూస పడేంత వరకు చిలుక్కుందామండి. నేను వెన్నపూస పడేంత వరకు చిలికి మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ఇదిగోనండి, వెన్న పడింది. దీన్ని మనం కలెక్ట్ చేసి పెట్టుకుందాం పక్కకి.
ఇదిగోండి, ఈ విధంగా వెన్నంతా కలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని two three times two to three times wash చేసుకుని ఫ్రెష్ వాటర్తో మళ్ళీ చూపిస్తాను. మిగిలిందంతా పాడేయడమేనండి ఇది. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం అంతా కూడా రెండుసార్లు కడుక్కొని తెచ్చిపెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. అంటే ఇలా కరగడం స్టార్ట్ అయింది కదా, ఒకసారి ఇలా కలుపుకుంటుంటే అడుగు కట్టకుండా ఉంటుంది. మధ్య మధ్యలో ఒకసారి ఇలా పొంగులా వస్తుందండి, అందుకని మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఇలా కలుపుకుంటుండండి. చూసారండి, అంత సైలెంట్గా ఉన్నది. ఇలాంటి టైంలో ఒక పెద్ద తమలపాకు తీసుకొని వేసుకోవాలి. అది చిటపట చిటపట చిటపట్లాడే ఆ సౌండ్ తగ్గేంత వరకు ఉంచుకొని మంచి వాసన రావడం కోసం రెండు యాలకులు, మూడు లవంగ మొగ్గలు వేస్తున్నాను.
వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మంచి వాసన వస్తుందండి. చల్లారిన తర్వాత మనం వేరే డబ్బాలోకి స్టోర్ చేసి పెట్టుకుందాం. కాచి నెయ్యి చల్లారిందండి. ఇప్పుడు వడకట్టుకొని గిన్నెలో డబ్బాలోకి స్టోర్ చేసుకుందాం. నేను స్పూన్ మరుగుతున్నప్పుడు స్పూన్తో కలిపాను కదండి, అందుకని గోదావరి ఏం కట్టలేదు. ఇదిగోనండి, నాకు ఒక డబ్బా నిండా వచ్చింది. ఒక పావు కేజీ డబ్బా, పావు కేజీ నెయ్యి వచ్చిందండి. చూసారు కదండి నేను ఎలా ప్రిపేర్ చేశానో నెయ్యిని. ఈ విధంగా మనం తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసి పెట్టుకుంటే కనుక సిక్స్ మంత్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందండి. మంచి వాసనతో ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. పెరుగు తోడేసుకునే చాలామంది చేసుకుంటారు, అలాగ అక్కర్లేదండి. ఇలా పాలల్లోంచి మీగడ స్టోర్ చేసుకుని కూడా మనం నెయ్యి చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంటుందండి. పోసు పోసులుగానే నెయ్యి కడుతుంది, బాగుంటుంది. Thank you అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you for watching my video అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.